రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి కొంపలో మూడు పాయింట్ ఆరు కోట్ల రూపాయల ఎగ్ పఫ్లు తిన్నామని చెప్పి బిల్లు తెప్పారు. గవర్నమెంట్ నుంచి ప్రజల సొమ్ము, ప్రజల ట్యాక్సుల రూపంలో కట్టిన సొమ్ము. అంటే ఇలా అమ్మ బాబు ఇచ్చిందో ఈయన బ్యాంక్ బ్యాలెన్స్, లేకపోతే ఈయన తాడేపల్లి ప్యాలెస్కి లోటస్ పాండ్ నుంచి వచ్చిన డబ్బులు కాదు, ఈయన సాక్షాత్తు గవర్నమెంట్ సొమ్ము తిన్నది ఎంత అంటే మూడు పాయింట్ ఆరు కోట్లు. మహా అంటే ఒక మనిషి లక్ష రూపాయలు ఎగ్ పఫ్లు కూడా తినలేరంట ఐదు సంవత్సరాలు కలిపి. మూడు పాయింట్ ఆరు కోట్ల రూపాయల ఎగ్ పఫ్లు తిన్నాడంటే ఈయన మనిషా లేదా మానవ రూపంలో ఉన్న కుంభకర్ణుడా, లేకపోతే మానవ రూపంలో ఉన్న మనిషివా మానవ మృగానివా అంటారు చూడు, అలాగనమాట. ఏమో అది ఎవరికి దేవుడికే తెలియాలి. ఎగ్ పఫ్లకి మూడు పాయింట్ ఆరు కోట్లు వృధా ఖర్చులు చేసి ఈయన కూడా అన్నా క్యాంటీన్ల గురించి, డొక్కా సీతమ్మ క్యాంటీన్ల గురించి విమర్శలు చేస్తున్నాడు. ప్రజలందరూ అన్నీ గమనించారు కాబట్టి నూట యాభై ఒకటి నుంచి పదకొండు మిగిల్చారు, మధ్యలో ఉన్న ఐదును లేపేశారు. నెక్స్ట్ ఎలక్షన్కి ఆ పదకొండులో మేబీ ఒకటి లేపేసి ఒకటే రావచ్చు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి సీట్ ఒకటి గెలుచుకుంటారు, లేకపోతే ఇంకొక ఎమ్మెల్యే ఎవరైనా గెలుచుకుంటారేమో మంచి వాళ్ళు ఎవరైనా ఉంటే. చూద్దాం రాబోయే రోజులు ఏం జరుగుద్దో. ఎగ్ పఫ్లకే మూడు పాయింట్ ఆరు కోట్లు, ఇలా గుద్దలకి మొగాలకి రంగులు వేసుకుంటాకి, చెట్లకి పుట్లకి కోళ్ళకి బర్రెలకి రంగులు వేసుకుంటాకి రెండు వేల కోట్లు వృధా ఖర్చులు చేశారు ఒకసారి చూస్తే. ఈయన పదకొండు కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్లు తాడేపల్లి ప్యాలెస్ నుంచి పక్క ఊరికి వెళ్ళడానికి ఫ్లైట్, ఈయన ఇక్కడి నుంచి ఎక్కడెక్కడికో తిరిగి రావడానికి, కూతురును చూడడానికి వెళ్ళడానికి స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ సెక్యూరిటీ, ఎక్కడో ఫారెన్లో చదువుకుంటున్న కూతుర్లు కూడా. అంటే వృధా ఖర్చులు ఎలా చెయ్యాలో ఎగ్జాంపుల్ ఎవరంటే ప్రపంచవ్యాప్తంగా ఒక జగన్మోహన్ రెడ్డి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సీఎంల అందరిలో కల్లా రిచెస్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి. అనుభవించాడు, అనుభవించు రాజా అన్నట్టు అనుభవించారు అనుభవించారు అదాపాలానికి తొక్కేశారు పవన్ కళ్యాణ్ గారు. ఎంత అదాపాలానికి తొక్కారంటే ప్రజ ప్రజలను ఐదు సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాలకు సరిపడా పిండి పిప్పి చేసేసారు రాష్ట్రాన్ని మొత్తం. ఐదు సంవత్సరాల్లోనే ఇంత విధ్వంసం చేశారు. ఐదు సంవత్సరాల్లోనే పదిహేను సంవత్సరాలకు సంబంధించిన ప్రజాధనాన్ని, రాష్ట్ర ఖజానాన్ని, రాష్ట్రానికి సంబంధించిన ఆస్తుల్ని తాకట్టులు పెట్టేశారు. ఇది కదా ప్రజలు చర్మగీతం పాడడం పాడడం అంటే. పైన భగవాన్ గాడ్ ఉంటారు, దేవుడు ఉంటాడు, దేవుడు చర్మగీతం పాడేసి దేవుడు స్క్రిప్ట్ అనమాట ఇదంతా కూడా. ఎప్పుడు ఎవరిని ఎలా తీసుకురావాలో, ఎప్పుడు ఎవరిని ఎక్కడ పెట్టాలో దేవుడికి తెలుసు. కానీ ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అక్క, ఒక్క ఛాన్స్ అవ్వ, ఒక్క ఛాన్స్ తాత అని అడిగినందుకు ఒక ఛాన్స్ ఇచ్చారు. ఆ ఒక్క ఛాన్స్తోనే నిన్ను పక్కన పెట్టేశారు. జీవితాంతంలో ఇంకొకసారి ఇంకొక ఛాన్స్ ఇచ్చి తప్పు అయితే చెయ్యరు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అస్సలు చేయరు. తెలంగాణ అంటావా, నీకు దిక్కే లేదు, గతే లేదు నీకు. ఇన్ని సంవత్సరాలు అయిన తెలంగాణలో అడుగు పెడితే రాళ్ళు ఇచ్చి కొట్టారు ఒకసారి, అలాగే మళ్ళీ అడుగు పెడితే రాళ్ళు ఇచ్చి కొడతారు తెలంగాణలో కూడా. ఇది పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. మూడు పాయింట్ ఆరు కోట్ల రూపాయల ఎగ్ పఫ్లు అని చెప్పేసి ప్రజాధనాన్ని తిన్నామంటే అసలు ఏమనుకోవాలి నిన్ను.